హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఈరోజు వీడియో aratikaya Vepudu చేసి చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం 2 పచ్చి అరటికాయలు తీసుకోవాలి. వీటి మీద ఉన్న ఈ తోలు మొత్తం తీసేసేయాలి. ఇలా పీలర్తో తీసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఒక గిన్నెకు నీళ్లు పెట్టుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ అరటికాయని సన్నగా స్లైజెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఇలా రౌండ్గా నచ్చకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. ఇలా స్లైజెస్ లాగా కట్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవడం వలన ఈ అరటి ముక్కలు అనేది నల్లగా మారకుండా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో వేయించిన వేరుశనగ గింజలు అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పొడి చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె అంతా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని బాగా fry చేసుకోవాలి. ఇలా fry చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని fry చేసుకోవాలి. ఇదంతా fry అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న అరటి ముక్కలను వేసి అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి ఈ అరటి ముక్కలంతటిని బాగా వేయించుకోవాలి. ఇలా కాసేపు వేయించిన తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ అరటి ముక్కలంతా ఇప్పుడు కొంచెం బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. ఈ కారం అంతా ఈ అరటి ముక్కలకు పట్టే విధంగా బాగా fry చేసుకోవాలి. ఇలా బాగా fry చేసుకున్న తర్వాత చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఉడికేది కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న వేరుశనగల గింజల పొడి ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషము fry చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా aratikaya Vepudu రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.